నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ములసల వీధి గ్రామానికి రెండుసార్లు రోడ్డు మంజూరు చేసిన పూర్తి కాలేదు. ప్రయాణాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్న గిరిజన ప్రజలు. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ ములసల వీధి గ్రామానికి రెండు వేల పదిహేడులో మూడు కిలోమీటర్ల గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కావడంతో జి సత్యనారాయణ అనే కాంట్రాక్టర్ తూతూ మంత్రంగా ఎర్త్ వర్కులు చేసి రోడ్డు పనులు నిలిపేశారని గ్రామస్తులు ఆరోపించారు. దీనిపై అనేకసార్లు అధికారులకు వినతి పత్రాలు అందివ్వడంతోలో తిరిగి రోడ్డు పనులకు నిధులు మంజూరు చేశారన్నారు. అయితే ఆ రోడ్డు పనులు చేసిన పాత కాంట్రాక్టర్కే తిరిగి రోడ్డు పనులు అప్పగించడంతో ఈ పనులను కూడా అరకొరగా చేసి మధ్యలో నిలిపివేశారన్నారు. దీంతో గ్రామస్తులు ఎవరు అనారోగ్యాలు బారిన పడిన డోలిమోతలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సర్పంచు, కార్యదర్శిని సంబంధిత జేఈ, డీఈకి ఫిర్యాదు చేసినా పొంతన లేని సమాధానం చెబుతూ కాలం వెలదీస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమి నాయకులు స్పందించి గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
రాలేదు. ఇచ్చి పది రోజుల తర్వాత మరలా చూస్తామన్నారు. కానీ ఇప్పటికి ఇచ్చి నెల రోజులు అవుతుంది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి స్పందన మాకు రాలేదు. కనుక ఈ యొక్క మరి ఈ యొక్క మరి ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క రహదారిని పూర్తి చేయాలని చెప్పి మరొకసారి ఈ ప్రభుత్వం వారు పూర్తి చేయాలని చెప్పి కోరుతూ మేము సెలవు తీసుకుంటున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా మాది. ఇలాగా జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ, ఇలా ములస డి కొత్తూరు ములసల వీధి గ్రామం. ఇలా రెండు వేల పదిహేడున తీసుకున్న కాంట్రాక్టర్ ఈ రోడ్డు తీసుకొని ఇంత ప్రభుత్వాలు మారినా సరే మాకు ఈ రోడ్డు మట్టుకు మారడం ఇంతవరకు లేదు. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయింది కా అయినా అప్పటి నుండి గ్రావెలు వేస్తామన్నారు, ఇది వేస్తామన్నారు. కానీ ఇప్పుడు దాకా కూడా మాకు ఈ ప్రభుత్వాలు మారినా సరే ఈ రూటు మట్టుకు ఇలాగే ఉండిపోతుంది. పూర్వకాలం ఎలాగున్నామో డోల మోతలు మోసామో అదేవిధంగా గతంలో కూడా మాకు డోల మోతలు మోసాం కూడా అయినా చూసి వాట్సాప్లో చాలామంది చూశారు. దీని కారణంగా మాకు ఈ ఈ ప్రభుత్వం తొందరగా చొరవ తీసుకొని మాకు ఈ రూటు చేయాలని కోరుతున్నాం. అలాగే మాకు ఈ కండక్టర్ చేసిన వ్యక్తి మాకు ఎప్పుడు చేస్తారు, ఏమి చేస్తారో కూడా తెలియదు. అతను స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్, అతను జీజీ గొర్రె జీజినాథ్ అనే వ్యక్తి తీసుకున్నారు కాబట్టి అతను ఎప్పుడు వెళ్ళి అడిగినా ఇంతవరకు గతంలో కలెక్టర్ దగ్గరకు కూడా వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ కలెక్టర్ గారు కూడా మాకు డబ్బులు లేవన్నారు, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవన్నారు. అయినా ఆ కలెక్టర్ పోయారు. ఇప్పుడు ఈ గతంలో ఈ కలెక్టర్ వచ్చారు. ఈ కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళి కలచడం కూడా జరిగింది. కలిస్తే పది రోజులు పోయాక చెప్తామని కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన పది రోజులు అయింది కూడా ఇంతవరకు ఏ స్పందన లేదు మా దగ్గర నుండి. మా ఊరికి తీసుకున్న రోడ్డు కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి కూడా ఇంతవరకు కూడా మా దగ్గరికి వచ్చేటట్టు లేదు. దీనికి తొందరగా ఈ ఈ రోడ్డు కోసం తొందరగా అధికారులు ఒక వర్క్ ఇన్స్పెక్టర్ కానీ వీళ్ళు కానీ ఎవరు కూడా మాకు ఇంతవరకు వచ్చి స్పందించలేదు, ఏది లేదు. మాకు ఈ రూటు ఎప్పుడు ఇలాగే ఉండిపోతుంది. మేము ఈ ఇన్ని ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు, గత ప్రభుత్వం పోయింది, వైఎస్ఆర్ పోయింది, అప్పుడు శాంక్షన్ అయింది కాబట్టి ఇప్పుడు కూడా ఇది ఒక సంవత్సరం ఇలాగ అయిపోతుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా వచ్చి ఇప్పుడు కూడా స్పందించకపోతే ఎప్పటికింతే మాకు డోలమూతలు ఉంటాయని మేము అనుకుంటున్నాం. దీనికి వెంటనే అధికారులు అందరూ స్పందించి తొందరగా ఈ రూటు మాకు తొందర చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకా గర్భిణీ స్త్రీలు ఉన్నారు, బాగాలేని ఉన్నారు, వీళ్ళకైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి దీనికి కూడా తొందరగా స్పందిస్తే, తొందరగా స్పందించి మరీ మరీ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.